శ్రీమాత్రే నమః. ఈ మూడు రాశుల వారికి ధనయోగం, రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం. అయితే ఆ రాశుల వారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆగస్టు పదిహేడున సూర్యుడి రాశి పరివర్తనం జరిగింది. గ్రహాల రాజైన సూర్య భగవానుడు తన సొంత రాశి అయిన సింహంలోకి ప్రవేశించాడు. ఆ మరుసటి రోజే శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో కృష్ణాష్టమి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో కృష్ణాష్టమిని జరుపుకుంటున్నారు. అందువల్ల జ్యోతిష్యం దృష్ట్యా ఆగస్టు పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఈ వారం రోజులు చాలా ప్రత్యేకమైనవి. సూర్యుని సంచారంతో పాటు ఈ వారంలోని గ్రహ స్థితిగతులు మూడు రాసుల వారికి ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తాయి. వృషభంతో పాటు కుంభం, మీన రాసుల వారు ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ రాసుల వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రస్తుతం ఈ వారం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. భారీగా ధనలాభాలను పొందుతారు. ఎక్కడో ఓ చోటు నుంచి డబ్బు అందుతుంది. ఆదాయ వనరులను సృష్టించుకుంటారు. తద్వారా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఈ ఆఖరులో మీరు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అందులో రెండవది కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏవైనా సమస్యలుంటే వాటికి పరిష్కారం లభిస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఆర్థిక సమస్యలు తొలగుతాయి. మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారస్తులకు ఎక్కువ లాభం ఉంటుంది. అందులో మూడవది మీనరాశి. ఈ వారం మీనరాశి వారికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అనుకోకుండా మీ చేతికి డబ్బు వస్తుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు భారీగా లాభాలు అందుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి సంస్థ నుంచి ఆఫర్స్ రావచ్చు.